ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకున్నా స్వయం కృషితో టాలీవుడ్ లో స్టార్ హీరోగా విజయ్ దేవరకొండ ఎదిగిన విషయం తెలిసిందే. లైగర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా తన సత్తా చూపటానికి రెడీ అవుతున్నాడు. ఇక హీరోయిన్ గా సమంత కూడా ఎలాంటి సినీ నేపథ్యం లేకపోయినా తన టాలెంట్ తో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. అలాంటి వీరిద్దరూ మహానటి చిత్రంలో జంటగా నటించి మెప్పించారు. రిలీజ్ కి రెడీ అవుతున్న ఖుషీ చిత్రంలో మరోసారి రొమాన్స్ చేయబోతున్నారు. అక్కినేని నాగ చైతన్యతో డివోర్స్ తీసుకున్న సమంత టాలీవుడ్, బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ లో కూడా అవకాశాలను దక్కించుకుంటోంది. విజయ్ దేవరకొండ సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ ఎంతో యాక్టివ్ గా ఉంటాడు. కొంతమంది హీరోలతో పాటు హీరోయిన్స్ కూడా దేవరకొండ పేరుని పలు ఇంటర్వ్యూలలో ప్రస్తావిస్తూ ఉంటారు. రీసెంట్ గా కాఫీ విత్ కరణ్ టాక్ షోలో పాల్గొన్న సమంత ఒక క్వశ్చన్ కి ఇచ్చిన ఆన్సర్ హాట్ టాపిక్ గా మారింది. Most desirable man in India అనే ట్యాగ్ ఎవరికి ఇస్తావు అని సమంతని ప్రశ్నించాడు హోస్ట్ కరణ్ జోహార్. విజయ్ దేవరకొండ అని సమంత జవాబివ్వటంతో నెటిజన్స్ అందరూ ఆశ్చర్యపోయారు. అతని పేరు అందరూ చెబుతున్నారనే నేను చెబుతున్నాను అనుకోవద్దు. అతనితో కలిసి రెండు చిత్రాలకు పనిచేశాను. అతని గురించి పూర్తిగా అర్థమైంది. అందుకే most desirable man in India అని చెబుతున్నా అంటూ వివరించింది సమంత. మొత్తానికి సమంత విజయ్ దేవరకొండ రేంజ్ ని పెంచేసిందిగా అంటున్నారు క్రిటిక్స్.